సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై దాఖలయ్యే అర్జీలను వివరించి వాటి పరిష్కారం కోసం ప్రయత్నించే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతును తెలియజేయండి. ఈరోజు నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు బాపట్ల డిపో అభివృద్ధిపై ఇచ్చిన అర్జీని పరిశీలిద్దాం. ఈ అర్జీ గౌరవనీయ ప్రజా ప్రజాప్రతినిధులకు వారు అందజేశారు. దానిలో ముఖ్యాంశాలు: బాపట్ల డిపో పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభమైంది. అప్పటి నుండి యాభై ఎనిమిది సర్వీసులు, అనగా అన్ని గ్రామీణ ప్రాంతములకు బస్సు సౌకర్యము మరియు లాంగ్ రూట్ సర్వీసు కల్పించబడినది. అయితే గత ఐదు సంవత్సరాల నుండి బస్సు సర్వీసులు తగ్గిస్తూ లాంగ్ రూట్ సర్వీసులు తొలగించి ప్రస్తుతం ముప్పై ఎనిమిది సర్వీసులతో బస్సు డిపో నిర్వహణ జరుగుతున్నది. ఇందువలన బాపట్ల హెడ్ క్వార్టర్ డిపో అయిన బాపట్ల పట్టణ వాసులు, గ్రామీణ ప్రాంత ప్రజలు తీవ్ర అసౌకర్యమునకు గురి అవుతున్నారు. ప్రస్తుతము బాపట్ల డిపోను డిపోనందు ఉన్న ప్రధాన సమస్యలు: అన్ని లాంగ్ రూట్ బస్సుల సర్వీసులను పునరుద్ధరించాలి. పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు తీసుకురావాలి. పెదనందిపాడు సర్వీసు చేయు మహిళలకు బాపట్ల నందు కాను పెదనందిపాడులో కానీ బాత్రూమ్ సౌకర్యం లేదు, కావున కల్పించవలెను. ఇటువంటి సూచనలతో వారిచ్చిన అర్జీని తప్పక ప్రభుత్వం పరిశీలించాలి. ధన్యవాదములు.